ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి ఆగస్టు ఇరవై నాలుగో తేదీ నుండి ఆగస్టు ముప్పయో తేదీ వరకు రాశిఫలాలు పరిశీలిద్దాం. మన రాశిఫలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు ఆ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోని మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశి క్రిందికి వస్తాయి. తులారాశి వారి జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలకు బాధపడకుండా సరైన ప్రణాళికతో లక్ష్య సాధన కొరకు కృషి చేస్తారు. తమ ఆలోచనలను బయటకు చెప్పరు. ఇతరుల కుయుక్తులకు లొంగరు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణను బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. ఆనువంశిక వ్యాపారాలను మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని త్వరగా తెలుసుకుంటారు. కళా, సాహిత్య, రాజకీయ రంగాల్లో రాణిస్తారు. ఏ విషయంలో అయినా రాజీ లేకుండా శ్రమిస్తారు. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. తులారాశి వారికి విదేశీయానం లాభిస్తుంది. సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. సినిమా హర్తస రాజయోగాన్ని ఇస్తుంది. ఆగస్టు ఇరవై నాలుగో తేదీ నుండి ఆగస్టు ముప్పయో తేదీ వరకు తులారాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. తులారాశి వారికి ఈ వారం సమాజంలో గౌరవం పెరుగుతుంది. కష్టానికి తగ్గ ఆర్థిక ప్రయోజనం లభిస్తుంది. ఇష్టకార్యం సిద్ధిస్తుంది. విజయం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. బాగా కష్టపడితేనే ఫలితాలు దక్కుతాయి. మీకు వ్యతిరేకంగా చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి. అధికారుల అభిమానాన్ని పొందుతారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. ఒత్తిడి కారణంగా కొంత అశాంతికి గురవుతారు. దూర ప్రదేశానికి వెళ్లే సూచన ఉంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు తగ్గించాలి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. ఓం శ్రీ శ్రీనివాసాయ నమః. మన రాశిబలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి.